Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే దేవుని పిల్లలమైన మనము దేవుని మాటను మనము ఆలకించటము ద్వారా, వినడము ద్వారా, వినుట వలన విశ్వాసము కలుగును అని గ్రహించి దేవుని మాటను వినడము ద్వారా మన జీవితాలలో గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలమైన మనందరము కూడా బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించటము శ్రేష్టము. పరిశుద్ధ గ్రంథములో నుండి సమూయేలు మొదటి పుస్తకము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొటేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినడము శ్రేష్టము. దేవుని మాట మనం వింటున్నామా? దేవుని మాటకు మనం లోబడుతున్నామా? దేవుని మాటకు మనము లోబడితే మన జీవితాలలో అద్భుతమైన కార్యాలను మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుదాం. కుమారులారా, తండ్రి ఉపదేశము వినుడి, మీరు వివేకమునందునట్లు ఆలకించుడి. మనందరము కూడా తండ్రి ఉపదేశమును వినడము వలన, ఆలకించటము వలన వివేకము నొందుతామని జ్ఞాని అయిన సొలొమోను తెలియజేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో దేవుని మాట వినడము ద్వారా కొంతమంది జీవితాలలో అద్భుతమైన కార్యాలు జరిగాయి. ఈ ఉదయకాలము మన జీవితంలో కూడా అలాంటి అద్భుతమైన కార్యాలు జరగాలి అని అంటే మనము దేవుని మాట వినాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడనెను. చదవబడిన వాక్య భాగములో కానా అనే ఊరిలో ఒక వివాహము జరుగుతూ ఉంది. ఆ వివాహములో ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి పరిచారకులతో చెబుతుంది, ఆయన మీతో చెప్పినట్లు చేయుడి అనగానే ప్రభు వారికి ఏం చెప్పారు? రాతి బాణల నిండా నీళ్లు నింపమన్నారు. ఎప్పుడైతే వారు దేవుని మాట విన్నారో, దేవుని మాటలో శక్తి ఉంది. వారు విన్నారు, నీళ్లు నింపగానే ఆ నీరు ద్రాక్షారసంగా మార్చబడ్డది. కానాలో ఆ మొదటి సూచిక క్రియ వలన దేవునికి మహిమ కలిగింది. దేవుని మాట వింటే మనము మహిమను చూడగలుగుతాము. దేవుని మాట శక్తి కలిగింది. ఈరోజు మనము దేవుని మాటను వింటున్నామా? ఈరోజు మన జీవితంలో అభివృద్ధి, ఆశీర్వాదము, క్షేమము లేకపోవడానికి మనము దేవుని మాటకు లోబడలేకపోతూ ఉన్నాం. దేవుని మాటలను మనం ఆలకించట్లేదు. పరిచారకులు దేవుని మాట విన్నారు, నీళ్లు ద్రాక్షారసముగా మార్చబడ్డాయి. ఈరోజు నీ పరిస్థితులు ఏవైనా ఆయన మాట వింటే మన పరిస్థితులన్నీ మార్చబడతాయి. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త ఐదవ అధ్యాయములో మనందరికీ తెలిసిన వాక్య భాగమే. పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాను, నాకు ఒక్క చాప కూడా దొరకలేదు అంటాడు. అయినను నీ మాట చెప్పున నేను వల వేస్తాను. ప్రభు చెప్పారు, కుడి ప్రక్కన వల వేయండి అన్నాడు. ఎప్పుడైతే వారు కుడి ప్రక్కన వల వేశారో విస్తారమైన చేపలను వారు చూడగలిగారు. ఈ రోజు మన జీవితంలో ఆయన మాట వినడము ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఇంతవరకు నష్టపోతూ వచ్చారేమో, ప్రయాసపడుతూ వచ్చారు, మీ జీవితంలో ఎన్ని చేసినా ప్రతిఫలాన్ని చూడలేకపోయారేమో. ఉదయకాలము దైవజనుడిగా ఈ మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీరు దేవుని మాటను వినుట వలన కానాలో అద్భుతం జరిగింది. శిష్యుల జీవితంలో విస్తారమైన చేపల పట్టి. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయములో ఒక గ్రుడ్డివాడు యేసు ప్రభు వారి వద్దకు వస్తాడు. ఆయన నేల మీద ఉమ్ము వేసి ఆ ఉమ్ముతో బురద చేసి ఆ బురదను వాడు కళ్ళు మీద పూసినప్పుడు ప్రభు వాడితో చెప్తారు, నీవు షిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పాను. వెంటనే షిలోయమను కోనేటిలోనికి వెళ్ళి వాడు కడుక్కొనగానే వాడు చూపు పొందినట్లుగా మనం చూస్తాం. వాడు దేవుని మాట విని, వాస్తవంగా నువ్వు రక్షకుడువు, నువ్వు స్వస్థపరిచేవాడువు, నీవు చేతితో నన్ను బాగు చేయలేవా అని అనలేదు. ప్రభువు చెప్పినట్లు చేశాడు. వాడు చూపు పొందాడు, స్వస్థతను పొందాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మన జీవితంలో కూడా బలులర్పించుట కంటే దేవుని మాట వినడము శ్రేష్టము. ఇంతకాలము దేవుని మాట వినకే మనం శోధించబడ్డామేమో, దేవుని మాట వినకపోవడం వల్లనే మనము కష్టాల పాలవుతున్నామేమో, శ్రమల పాలవుతున్నామేమో, మనలో అభివృద్ధిని లేకపోతున్నామేమో. ఈ ఉదయకాలము దేవుని మాటకు విధేయులమవుదాం. మనం విశ్వసిద్దాం. మన జీవితాలలో గొప్ప కార్యాలు ప్రభువు చేయనట్లు అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాలలో ఉన్న ప్రతి పరిస్థితిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీ ఉన్నతమైన కృప వారి జీవితాల్లో కలగచేయమని, మేము అవిధేయులుగా కాకున్నట్లు, భక్తిహీనులుగా కాకున్నట్లు, మీ మాటలకు లోబడి విశ్వాసము కలిగి మేము జీవించినట్లు అలాంటి దైవకమైన కృప మాకందరికీ దయచేయమని. ఎవరైతే ఈ ఉదయకాలం మీ మాటలు విని మీ మాటలకు లోబడుతున్నారు, వారి జీవితంలో ప్రతి పరిస్థితిని మీరు మార్చి అద్భుతమైన కార్యాలు జరిగించి మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.